ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే దుర్గమ్మ తల్లిని తాకి తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా దానికి తగినటువంటి ప్రేరిత నేను తప్పకుండా చేయిస్తాను. మీకంతా కూడా మంచి జరిగేలా చూస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా మనకు జ్యోతిష్యం అనేది చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుందండి. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ శుక్రవారం రోజు దుర్గమ్మను తాకి ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఆ దుర్గాదేవి అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. సంతోషంగా ఉంచడానికి ఈ బాబా ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడు. కానీ నువ్వు ఎప్పుడు అనుమానపు ఆలోచనతో, అపనమ్మకంతో ఏ భగవంతుణ్ణి కొలిచినా కూడా నీకు ఏ రూపంలో మంచి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు? అపనమ్మకంతో పెట్టుకున్న వారికి ఎప్పుడు కూడా అపనమ్మకమే కలిగేలాగా జరుగుతుంది తప్ప ఇంకా నమ్మకం అనేది ఎప్పుడు ఏర్పడుతుంది? ఏ భగవంతునైనా మనస్ఫూర్తిగా మనం నమ్మినప్పుడు ఆ భగవంతునిపై పూర్తి విశ్వాసం, నమ్మకం కనుక పెట్టుకుంటే మనం కోరుకున్నటువంటి కోరికలు కానీ, మనకు జరిగేటువంటి సంతోషాలు, ఆనందాలు కానీ అవన్నీ కూడా మనం గ్రహించగలుగుతాము. ముందుగా మీరు శ్రద్ధ సబూరిని అలవర్చుకోండి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకున్న సమస్యలన్నీ తప్పకుండా తీరుతాయి అనేటువంటి నమ్మకాన్ని మీలో మీరే ఏర్పరచుకోండి. ఇప్పటి వరకు రోజులు ఎన్నో రోజులు నువ్వు బాధపడ్డావు, ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు. నా అన్నవారు నాకు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, అసలు నాకు ఎవరు తోడులేరు, ఎంతమంది ఉన్నా నేను ఒంటరిగా జీవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నాకు ఒక్కరు కూడా సహాయం చేయడం లేదు. ఒకవేళ సహాయం అడిగినా కూడా నాకు చీదరించుకుంటున్నారే తప్ప, అవమానపరుస్తున్నారే తప్ప ఒక్కరు కూడా నా పరిస్థితిని చూసి బాధపడడం లేదు. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల నుండి నేను ఇలానే బాధపడుతున్నాను. విజయాన్ని సాధించలేకపోతున్నాను. ఆ పనిలోనే ఎప్పుడు కూడా నువ్వు విజయాన్ని పొందుతావని ఇప్పటి నుంచి నీకు నేను మరీ మాటిచ్చి చెప్తున్నాను. కష్టాన్ని, సమస్యలను ఎదుర్కొన్న నీకు ఇప్పటి నుంచి సంతోషమని చెప్తున్నాను. ఆ పనిలోనే నీకు ఉన్నతమైనటువంటి స్థానం కలగబోతుంది. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఇంకాస్త మంచి పొజిషన్ కావచ్చు. ఏదైనా కానీ నీకైతే ఒక మంచి సహాయం అయితే అందబోతుంది. ఇప్పటి వరకు నీకు తగినటువంటి గుర్తింపు రాలేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అలాగే ఎవరి ద్వారా అయితే నువ్వు మన్ననలు పొందాలి అని అనుకుంటున్నావో, ఎవరి విజయాన్ని చూసి ఆహా నేను కూడా ఇంతే కష్టపడ్డాను కదా, మరి నాకు ఆ ప్రతిఫలం రాలేదేమిటి అని దుఃఖించావో, అదే ప్రతిఫలం, అదే విజయం, అవే మన్ననలు నీకు దక్కబోతున్నాయి. ఆలోచన లేనటువంటి పని ఏదైనా కానీ మధ్యలోనే ఆగిపోతుంది. అదే ఆలోచనతో మొదలైనటువంటి పని ఏదైనా సరే ముందుకు తీసుకెళ్తుంది. అలాగే విజయాన్ని కూడా వరించేలా చేస్తుంది. నీవు ఆలోచనతో మొదలు పెట్టావు పనిని, చాలా ఎక్కువగా శ్రమతో దృష్టి సారించి మరీ సాగించావు కాబట్టే ఈరోజు నీ విజయానికి నీవు నాంది పలికావు. చూడు, ధన సహాయం ఎవరో నీకు అందించడం అవసరం లేదు. అలాగే ఎవరో నీకు అప్పుగా ఇవ్వనవసరం లేదు. నీ పనికి ముఖ్యమైనటువంటి ధన సహాయాన్ని నీకు నువ్వుగానే ఏర్పరచుకున్నావు. అది కూడా నీ కష్టంతోనే. అయినా బాబా ఆ సహాయం నాకు ఇప్పటి వరకు రాలేదు, నేను చేసినటువంటి పనిలో నేను ఎప్పుడూ కూడా విజయాన్ని సాధించలేకపోయాను, అందువల్ల పొందేటువంటి ఆనందాన్ని కానీ, విజయాన్ని కానీ, ధనాన్ని కానీ ఇప్పటి వరకు నేను పొందలేదని దుఃఖిస్తూ ఉన్నావు కదా. ఆ దుఃఖాన్ని అంతా కూడా ఇక నీవు దిగమింగుకో. నీకు నేను సరిగ్గా అంటే ఈ రోజు నుండి సరిగ్గా ఇక 3 రోజులకు తప్పకుండా నువ్వు విజయాన్ని సాధించేలాగా నీకు నేను ప్రణాళికను ఏర్పరచడానికి సిద్ధం చేస్తున్నాను. ధన సహాయాన్ని తప్పకుండా నీకు అందిస్తాను. అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో కూరుకుపోయిన నీకు ఒక మార్గాన్ని నేను తప్పకుండా చూపించబోతున్నాడు. ఇక 3 రోజులకు తప్పకుండా నీవు ఉదయాన్నే 9 గంటలకు నీ తలుపు తట్టబోతున్నాను. అది కూడా ఇంట్లో ఎవరితో నువ్వు చెప్పొద్దు. నీ మనసు నిండా కూడా గంపెడంత ఆశతో ఎదురు చూస్తూ ఉండు.
ఆ సహాయం ఏదో ఒక రూపంలో నీ తలుపు తడుతుంది. నేనే దిగి రానవసరం లేదు. నా ద్వారా ఎవరో ఒకరి ద్వారా నీకైతే సహాయం అందుతుంది. అది చాలు కదా. ఇక నీవు దుఃఖించొద్దు. ఇలాగే ఎప్పుడు కూడా అలాగే నవ్వు. నువ్వు సంతోషంగా నవ్వుతూ ఉండాలి. ఎప్పుడు కూడా బాధపడకూడదు. బాధపడడం వల్ల మన మనసును ఇంకా మనం ప్రశాంతంగా ఉంచుకోలేము. కానీ సంతోషంగా ఉంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నీ బాధలన్నిటినీ నువ్వు దిగమింగుకో. బాధలను ఎక్కువగా గుర్తు చేసుకోవద్దు. బాధలను గుర్తు చేసుకోవడం వల్ల నీకు వచ్చినటువంటి చిన్న చిన్న ఆనందాలను కూడా నువ్వు మర్చిపోతున్నావు. అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం వల్ల అసలు నేను చూడలేను. ముందు ఆ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళు కానీ, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే బంధువులు కానీ ఎవరు కూడా నీకైతే సహాయం చేయలేదు కదా. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండవద్దు, కుమిలిపోవద్దు. నీకు ఒక మంచి మార్గాన్ని, ఒక దారిని తప్పకుండా నేను ఏర్పరుస్తాను. తప్పకుండా నువ్వు విజయాన్ని పొందేలాగా నీకు నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంచుతాను. ఇన్నాళ్ళ నీ ఆశలన్నీ అడి ఆశలు అయ్యాయి కాబట్టి నీకు ఇప్పటి నుంచి అన్నీ కూడా సంతోషమైన, శుభకరమైన, ఆనందకరమైనటువంటి వార్తలను ఈ బాబా నీకు తప్పకుండా అందిస్తాడు. ఎప్పుడు కూడా కుమిలిపోవద్దు. నీకు ఒక మాట చెప్తాను విను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతూ ఉంటాయి. వాటి గురించి తెలుసుకొని ఇప్పటి వరకు నువ్వు ఎవరి ద్వారా అయితే మోసపోయావో, ఎవరి ద్వారా నువ్వు బాధపడ్డావో, ఎవరి ద్వారా ఎలాంటి ప్రయోజనం పొందలేదు కాబట్టి ఎవరు కూడా నీకు ఎలాంటి సహాయం చేయలేదు. అలాగే ఇప్పటి వరకు నీవు ఎంతో బాధతో ఉన్నా కనీసం పలకరించే నాదుడు లేరు అని చాలా బాధపడ్డావు. అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకో. మరలా ఇప్పుడు నువ్వు చాలా బాధపడ్డావు, అవన్నీ కూడా గుర్తు పెట్టుకుంటూ ఉండు. నీ చుట్టూ చేరేటువంటి బంధువులు కానీ ఎక్కువ అవుతారు. నీకు ధనం వచ్చినప్పుడు నీకు పరిచయాలు కూడా చాలా ఎక్కువగా పెరుగుతాయి. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా. తప్పకుండా ధనం ఉన్నప్పుడు మన దగ్గరికి ప్రతి ఒక్కరూ వస్తారు. నీ చుట్టూ చాలామంది చేరుతారు. కాబట్టి వారందరితో ఏ విధంగా ప్రవర్తించాలో అలా విధంగా మసులుకో. ఎవరిని కూడా నమ్మొద్దు. ఎందుకంటే దానివల్ల ఇంకా ఇంకా నువ్వు బాధపడినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త తల్లి, కాలం మారిపోయింది. అతిగా ఎవరిని కూడా నమ్మకు అని ఎన్నిసార్లు నేను ఎందుకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం సహాయం కోసం ఎదురు చూస్తూ బాధలో ఉన్నప్పుడు ఎవరు కూడా పలకరించలేదు అని నువ్వు ఎంత బాధపడుతున్నావో, నీకు సహాయం ఎదురు చూస్తున్నప్పటికీ కూడా నీకు ఎవరు సహాయం చేయలేదు. కనీసం వారి దగ్గర ఉన్నా కూడా నీకు సహాయం చేసేందుకు ఎవరు కూడా ముందుకు రాలేదు. కానీ అలాంటి వారు మరలా నీ చుట్టూ చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారి గురించి జాగ్రత్త పడు. పైసా పైసా జాగ్రత్తగా కూడబెట్టుకొని నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా తీర్చు. అలాగే నువ్వు ఏదైతే కోల్పోయావో ఆ జీవితం మరలా తిరిగి పొందు. అలాగే నీకు మరొక జాగ్రత్త, వీరిని వీలైనంత దూరంగా పెడితే నీకు అంతా మంచి జరుగుతుంది. వారు ఎవరంటే నీ ముందు ఒక మాట, నీ వెనక ఒక మాట మాట్లాడేవారు కూడా మనిషి రూపంలో ఉన్నటువంటి రెండు నాలుకల పాము లాంటి వారు. అటువంటి పాములతో కూడా జాగ్రత్తగా ఉండమని నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను కనీసం దగ్గరకు కూడా చేర్చనీయకుండా నిన్ను హేళన చేస్తూ తేలి చేశారో, అలాంటి గేలి చేసిన వారందరికీ కూడా తప్పకుండా గుణపాఠం ఏర్పడే రోజు తప్పకుండా ఒక రోజైతే వస్తుంది. గుణపాఠం కూడా నేను చెప్తాను. ఈరోజు ఉన్నదాన్ని చూసుకొని వారు సంతోషిస్తున్నారు. ఎందుకంటే వారి పరిస్థితులు ఎలా ఉంటాయో వారికి తెలియదు కదా. అది కేవలం నిరంతరం కూడా వారితోనే ఎప్పుడు కూడా ఉంటుంది అని అనుకుంటున్నాను. కాలం అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉన్నవారు రేపు సంతోషంగా ఉంటారు. ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపు విచారంగా ఉంటారు. ఎవరి రాతలో ఏ విధంగా రాసి పెట్టుకుంటే అలా తప్పకుండా జరుగుతుంది. మంచి చెడులు విచక్షణ జ్ఞానం లేకుండా అంటే మాత్రం ఉంటే మాత్రం ఏం చేయలేం. గుణపాఠం కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అది చెప్తుంది. నీవు నీ కర్తవ్య ధర్మాన్ని చక్కగా నిర్వర్తించావు. అంతా కూడా నేను చూసుకుంటానని మనసా వాచ కర్మన నమ్మావు కదా, నేనే చూసుకోబోతున్నాను. నీకు అవసరమైనటువంటి ధనాన్ని ఈరోజు తప్పకుండా అందించే తీరుతాను. ప్రతిరోజు కూడా ఇలానే చెప్తూ ఉన్నారు బాబా, కానీ నాకు సరైన సమయానికి ఏ రోజు కూడా ధనం అందలేదు. నేను నన్ను ఆదుకోవడానికి ఏ రూపంలో ఏ మనిషి ఏ విధంగా కూడా రాలేదని బాధపడొద్దు. కొత్తగా మొదలుపెట్టు. నీలో ఉన్నటువంటి ప్రతిభను ఇంకా ఇంకా వెలికితీ. అపజయాలను అవమానంగా భరించలేదు కదా ఇప్పటి వరకు, కాబట్టి నీకు విజయ దేవత వరించబోతుంది. విజయానికి ముందు నమ్మకం ఉండాలి. అలాగే నీలో ఉన్నటువంటి శక్తిని తప్పకుండా నువ్వు నమ్మి ముందుకు సాగిపోయావు కాబట్టి ఈరోజు నీకు గొప్ప అదృష్టం కూడా కలగబోతుంది. నీవు ఇప్పటి వరకు వెళ్ళిపోయినటువంటి దారిలో నీకు ఎన్నో అవమానాలు, అలాగే ఎన్నో చీదరింపులు, అలాగే ఎన్నో అపజయాలు పరిచయం అయ్యాయి. కానీ నువ్వు నడిచేటువంటి దారిలోనే తప్పకుండా నువ్వు నడువు. నువ్వు మంచి దారిలో నడువు. అప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు నడిచిన దారిని మార్గాన్ని మాత్రమే మార్చుకున్నావు. చేరాలనుకున్నటువంటి దాన్ని తప్పకుండా పొందుతావు. అలాగే ఇప్పటి వరకు కూడా గడిచిపోయినటువంటి అయిపోయినటువంటి నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా మననం చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉండు. ఎందుకంటే రాబోతున్నటువంటి ఈ రోజులన్నీ కూడా నీకు సుఖాల తీయదనం అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తుంది. కాబట్టి ఆ కష్టాలను గుర్తు చేసుకుంటేనే కదా నీ సంతోషం వెనుక దాగి ఉన్నటువంటి తీయదనం అనేది నీకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు నీ జీవితంలో అన్ని పరీక్షలను నువ్వు సునాయాసనంగా ఎదుర్కొన్నావు. వాటన్నిటినీ నీవు జయించి ఈ సద్గురువుపై బలమైనటువంటి విశ్వాసాన్ని విశ్వాసాన్ని నింపుకున్నావు. అందుకు నీకు ఎంతో కూడా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. ఈ సాయి నీకు ఏ రూపంలో వచ్చి ధన సహాయం అందిస్తాడో నువ్వు తప్పకుండా అనుభూతిని పొంది సంతోషంగా ఉంటావు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. నేను నీకు తప్పకుండా ఏదో ఒక విధమైనటువంటి మంచి మంచి అవకాశాలను నీకు నేను కల్పిస్తూ ఉంటాను. నీకు నేను ఎప్పుడు కూడా అంతే నమ్మకాన్ని, విపరీతమైనటువంటి గొప్ప జ్ఞానాన్ని ప్రతి ఒక్కటి కూడా నీకు అందుబాటులో ఉండే విధంగా చేస్తాను. చూడమ్మా, నన్ను నమ్ము అని మాత్రమే చెప్తున్నాను. హంగు ఆర్భాటాలతో పూజలు చేయమని చెప్పలేదు. అలాగే దూర ప్రయాణాలు చేసి మరీ కేవలం నా ఆలయానికి వచ్చి మరి నాకు సమస్య విన్నవించుకుంటేనే వింటానని మాత్రం మీరు ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా నన్ను మీరు బాబా అని మనస్ఫూర్తిగా నమ్ముకొని బాబా అని నా నామస్మరణ చేసుకుంటూ నాకు నీ కష్టాన్ని చెప్పుకుంటే చాలు. ఎక్కడ ఉండి కూడా నేను సప్త సముద్రాలైన దాటి నీ కష్టాన్ని తప్పకుండా వింటాను. సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. ఎప్పుడు కూడా నేను ఎక్కడ ఉన్నా కూడా పలుకుతాను. అలాగే నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఇది బాబా పరిస్థితి, నాకు ఇలా జరుగుతుంది, ఈ సమస్యను నుండి నన్ను బయట పడేయండి అని నాకు చెప్పుకున్నా చాలు. నేను ఆ సమస్య నుండి నిన్ను తప్పకుండా బయటపడేస్తాను. మీరు నాకు మీ కష్టాన్ని చెప్పలేకపోయినా కూడా నేనే అర్థం చేసుకుంటాను. మీ మనస్సులో ఉండే బాధను తప్పకుండా నేను గ్రహిస్తాను. నా కోరిక ఇది బాబా అని చెప్పుకున్నా చాలు, నేను వింటాను. చూడుమా, ఎప్పుడు కూడా నేను మీకు కావలసినవన్నీ కూడా ఇచ్చాను, ఇస్తున్నాను కూడాను. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, అలాగే నీకు ఇష్టమైన వారిని నేను కూడా తప్పకుండా కాపాడుతానని ఎన్నోసార్లు నీకు హామీ ఇచ్చాను. నా హామీలను నేను ఎప్పుడు కూడా వెనక్కు తీసుకోలేదే. నేను ఇచ్చిన మాటను ఎప్పుడు కూడా తప్పకుండా ఉండలేదు. కానీ కొన్ని కొన్ని కర్మానుసారంగా కొన్ని కొన్ని రోజులు అది వెనకకు తప్పకుండా వెళ్ళి తీరుతుంది. మనం చేసుకున్న పాపకర్మలను బట్టి మనకు ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని ఆ భగవంతుడు అందిస్తాడని మనస్ఫూర్తిగా మీరు నమ్ముకుంటే చాలు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నేను ఎన్నిసార్లు రక్షించాను ఒకసారి మీరు జ్ఞప్తికి చేసుకోండి. మీరు నన్ను అవమానించినా నేను ఎప్పుడు కూడా బాధపడను. ఒక్కసారైనా ఆలోచించారా? మీకు కావాల్సినవన్నీ కూడా అడిగిన వెంటనే ఇవ్వకపోయినా ఎన్నోసార్లు ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేశాను. అయినప్పటికీ మీరు నన్ను గుర్తించలేకపోతున్నారు. చూడు, ఎల్లప్పుడూ కూడా నేను మీకు అండగా ఉంటాను. అలాగే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ప్రస్తుతం మీకు అవేమీ కూడా అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మీరు చాలా బాధలో ఉన్నారు కాబట్టి నేను మీకు ఎన్ని చెప్పినా కూడా అది మీకు ఇప్పటికీ వ్యర్థమే అవుతుంది. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా కాస్త మీ మనసుకు అంటే కష్టం కలిగినప్పుడు బాబా నిజంగా నా కష్టం గురించి ఆలోచిస్తున్నాడా, నాకు సహాయం చేస్తున్నాడా అనే అనుమానం మీకు కలగవచ్చు. కానీ ఈ సాయి ఎప్పుడు కూడా నమ్ముకున్న వారిని విడిచిపెట్టడు. కాబట్టి నా సమయాన్ని నన్ను విశ్వసించండి. నేను వచ్చే సమయాన్ని ఎవరు కూడా ఊహించని విధంగా ఉంటుంది. అంటే మీ పరిస్థితిని, మీ కష్టానికి అంటే మీకు ఏ కష్టం గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ కష్టాన్ని తొలగించడానికి నేను ఏ రూపంలో అయినా రావచ్చు. ఎప్పుడైనా కూడా నాకంటూ పలానా సమయం అంటూ నిర్దిష్టంగా ఏది ఉండదు. కాబట్టి మీరు నా కోసం ఏమీ ఎదురు చూస్తూ ఉండనవసరం ఎప్పుడూ కూడా లేదు. నేను మీ పక్కనే ఉన్నాను అనుకుంటే మీతోనే ఉండి మీకు అన్ని విధాలుగా దారిని, సహాయాన్ని అందిస్తూ ఉంటాను. మీ పరిస్థితిలో తప్పకుండా మార్పు వచ్చేలా చేస్తాను. నేను మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాను. ఎందుకంటే మీరు నన్ను తండ్రిగా, గురువుగా, ఒక స్నేహితుడిగా మంచి మంచి హోదాను కల్పించారు. కాబట్టి ఆ హోదాని నేను ఎప్పటికీ కూడా పూర్తిగా మీరు నాపై ఇంకాస్త ఎక్కువ నమ్మకాన్ని పెంచుకునే విధంగా ప్రవర్తిస్తానే తప్ప, అయ్యో మాకు బాబా ఏమీ చేయడం లేదు అనేటువంటి అపనమ్మకాన్ని, మీరు అన్యాయం చేశాడు అనేటువంటి మాటను ఎవరి నోట కూడా రానివ్వకుండా నా కర్తవ్యాన్ని నేను బాధ్యతాయుతంగా నెరవేరుస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా కర్తవ్యాన్ని నిర్వర్తించండి. అంటే అన్ని విధాలుగా మంచిగా, ధర్మంగా, న్యాయంగా ప్రతి ఒక్కరితోనూ మీ మనసులో ఏ మలినం లేకుండా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ రండి. తప్పకుండా మీకు నా ఆశీస్సులతో అంతా కూడా మంచి జరుగుతుంది. కానీ ఏది కూడా మీకు ఆటంకం కలిగే విధంగా జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా, ఎవరో నిన్ను విషప్రయోగాలు చేసినా లేదంటే మీకు కాలం అనుకూలంగా లేకపోయినా నన్ను నమ్ముకున్న వారిని మాత్రం నేను ఏదో ఒక రోజు వారికి తప్పకుండా సహాయాన్ని అయితే అందించేలా మాత్రమే ఉంటాను తప్ప కీడును కలిగించే విధంగా ఉండను. ఇకపోతే నీకు ఎప్పటికీ కూడా ఇప్పటి వరకు నేను ఏ శుభవార్తను వినలేదు బాబా. ఇప్పటికీ నేను ఏది కూడా అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి జీవితాన్ని అసలు పొందింది కూడా లేదు. ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉన్నాను. ప్రతి బాధను మీకు చెప్పుకుంటూనే ఉన్నాను. నా కష్టాన్ని తొలగించమని వేడుకుంటున్నాను. నాకంటూ మంచి సంతోషకరమైన రోజులు ఇవ్వమని ప్రాధేయపడుతున్నాను. ఆనందాన్ని ఇచ్చేటువంటి జీవితాన్ని అసలు పొందింది లేదని అడిగావు కదా, చూడు, అంతు లేనటువంటి ఆనందాన్ని ఇచ్చే శుభవార్తని ఈరోజు నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇప్పటి వరకు జీవితంలో కోలుకోలేని దెబ్బలు తిన్నావు. అలాగే ఎవరు కూడా ఊహించని విధంగా నీ జీవితం ఎన్నోసార్లు మలుపు కూడా తప్పకుండా తిరిగింది. దెబ్బపైన దెబ్బ పడుతూనే ఉంది. ఒకరు నిన్ను నమ్మించి మోసం చేస్తే మరొకరు నిన్ను చాలా అంటే చాలా సున్నితంగా, ఆప్యాయంగా నమ్మించి మరీ నిన్ను వదిలించుకున్నారు. చూడు, పవిత్రమైనటువంటి హృదయంతో నువ్వు ఎప్పుడు కూడా నలుగురు బాగుండాలనే కోరుకున్నావు. అలాగే నలుగురు సంతోషాన్ని కోరుకున్నావు తప్ప ఎవరి కీడును కోరుకోలేదు. ఎవరైతే నీకు అన్యాయం చేశారో, ఎవరైతే నిన్ను వదిలించుకున్నారో వారి నుండి నువ్వు సురక్షితంగా బయటపడ్డాను అని అనుకొని ఆనందించు. అంటే వారితోనే నీ జీవితం ముడిపడలేదు. ముందు ముందు రోజుల్లో నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏదైనా కోరుకున్నావో అది నీకు చేయబోతున్నాను. అందులో ఎలాంటి అంటే ఎలాంటి సందేహాలు కూడా నువ్వు పెట్టుకోవద్దు. అపనమ్మకంతో ఉండొద్దు. ఎప్పుడు కూడా నమ్మకాన్ని కలిగి ఉండు. ఎప్పుడు కూడా బాబా నాకు మంచి చేస్తాడనేటువంటి ధైర్యాన్ని నింపుకొని సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఇప్పటి వరకు నువ్వు నాపై పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నీకు మంచి జరుగుతుంది. నీకు దారి చూపించేది నేనే, నీకు ధైర్యం ఇచ్చేది కూడా నేనే, నిన్ను ముందడుగు వేసి మరీ నడిపించేటువంటి తండ్రిని నేనే. నువ్వు చేసే పనిలో తప్పకుండా విజయాన్ని సాధించాలి అనే దిశగా నువ్వు ఎంతగా ఆలోచిస్తున్నావో నీకు అంతా కూడా మంచి అందించాలనే ఆశతో నేను కూడా అంతే ఎదురు చూస్తూ ఉంటాను. నీకు ఎప్పటికప్పుడు ఈ సందేశాల ద్వారా తప్పకుండా దారి చూపిస్తూనే ఉంటాను. ఆ దారిలో నువ్వు సక్రమంగా నడుస్తూ వెళ్ళు. నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావు. నీకేమి ఈ సాధనలో లేదంటే ధనమో లేదంటే ఇంకా సమస్త శాస్త్రాలు తెలిసినటువంటి పాండిత్యమో అవసరం లేదు. నీవు ఎంచుకున్నటువంటి నీ దైవం పట్ల పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే చాలు. నువ్వు నమ్మేటువంటి నీ దైవమే నీకు తప్పకుండా చెడు కర్మలన్నీ కూడా తొలగించి గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తాడని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.